ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలో పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.
ఓం దుర్గాదేవియే నమః. కాకినాడ జిల్లా తొండంగి మండలం పి అగ్రహారం వలసపాకల గ్రామంలో నూతనంగా నిర్మించబడిన దుర్గ దుర్గాదేవి ఆలయంలో దొంగతనం కలకలం రేపింది. గత పంతొమ్మిదో తేదీన తెల్లవారుజామున ఒంటి గంటన్నర సమయంలో గుర్తు తెలియని వ్యక్తి ఆలయంలోకి ప్రవేశించి అమ్మవారి ఆభరణాలను అపహరించారు.
నమస్కారం. ఇది కాకినాడ జిల్లా తొండంగి మండలం వలసపాకల గ్రామం అండి, పి అగ్రహారం గ్రామం. ఈ గ్రామంలో కిందటి నెల మార్చి పదహారవ తారీఖున అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. పునర్ పునర్నిర్మాణం జరిగి నెల రోజులు గడవకుండానే, అంటే నిన్నటి రోజున పంతొమ్మిదో తారీఖు ఏ మా ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖు రాత్రి ఒంటి గంటన్నర రెండు ప్రాంతంలో ఒక దొంగతనం జరిగి ఈ విగ్రహ ఈ ఆలయంలో ఉన్నటువంటి అమ్మవారి మెడలో వెండి కాసుల పేరు, బంగారు ఆభరణాలైనటువంటి మంగళసూత్రాలు, అమ్మవారి కిరీటం కూడా దొంగిలించడం జరిగింది. మా గ్రామస్తులందరూ కూడా చాకచక్యంగా కుర్రాళ్ళందరూ ఈ ఆలయంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం వల్ల ఆ దొంగ ఎవరో వెంటనే తెలిసింది. అతను ముందు రోజే వచ్చి రెక్కీ నిర్వహించుకుని ముందు రోజు సాయంత్రం, మరుసటి రోజు రాత్రి వచ్చి ఈ దొంగతనం చేసి వస్తువుల్ని అపహరించడం జరిగింది. దాదాపుగా వస్తువుల విలువ రెండు లక్షల నుంచి మూడు లక్షల దాకా ఉంటుంది. వెంటనే విషయాన్ని మా పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి తొండంగి ఎస్ఐ గారికి తెలియపరచగా ఆయన కూడా వచ్చి మొత్తం అంతా చూసుకుని ఆ దొంగ ఎవరో తక్షణమే కనిపెట్టి మీ గ్రామానికి తగిన పరిష్కారాన్ని మేము తొందరలోనే చూపిస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఆయన కూడా తక్షణమే స్పందించారు. ఆ దొంగ వెంటనే దొరుకుతాడు, ఎందుకంటే మీరు చేసినటువంటి తెలివైన పని సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం అని చెప్పి అన్నారు. అతను ఖచ్చితంగా మేము పట్టుకుని పరిష్కారాన్ని అతి త్వరలోనే ఏర్పాటు చేస్తామని చెప్పారు. మేము కోరుకునేది ఏంటంటే సనాతన ధర్మాన్ని కాపాడడానికి వచ్చే యువతరానికి ఆదర్శంగా నిలబడాలి అని చెప్పని ఈ సనాతన ధర్మంలో భాగంగా ఇలాంటి ఆలయాలన్నీ నిర్మించి చేస్తుంటే ఇలాంటి కార్యక్రమాలు జరగడం వల్ల యువతరానికి ఇబ్బంది కలుగుతుంది. అమ్మవారిని అమ్మవారే రక్షించలేకపోతున్నారు, ఇక భక్తుల పరిస్థితి ఏంటని చెప్పి. అయితే అమ్మవారు రక్షణగా ఉండడం వల్లే, అమ్మవారు ఇక్కడ ఉండడం వల్లే ఊరు మీద ఆ దొంగ పడకుండా, ఊరు మీద పడకుండా అమ్మవారు కాపాడి అమ్మవారి దగ్గర నుంచి వెనక్కి పంపించి ఈ రకంగా గ్రామాన్ని రక్షిస్తుంది అమ్మవారిని. ఆ అమ్మవారిని అమ్మవారిని కూడా ఆ దొంగల బారి నుంచి రక్షించాలని, త్వరగా ఈ కేసును పరిష్కరించాలని ప్రభుత్వాన్ని, పోలీసు వారిని కోరుతూ జై భవాని, జై దుర్గా భవాని.
జై దుర్గా, జై జై దుర్గా.
Welcome to Andhra news. సూరుళ్లపేటలోని C P I కార్యాలయంలో జరిగిన ప్రెస్ మీట్ లో భారత హేతువాద సంఘం అధ్యక్షుడు నార్ని వెంకట సుబ్బయ్య మాట్లాడుతూ, కల్కి అనబడే విజయ్ కుమార్ రకరకాల కంత్రి మాటలతో ప్రజలను, ప్రభుత్వాన్ని మభ్యపెట్టి ఇరవై సంవత్సరాల క్రితం వరదయ్య పాలెంలోని దళితుల అన్సైడ్ భూములను ఆక్రమించి దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలతో కల్కి ఆశ్రమం నిర్మించాడని, ఆశ్రమ ప్రవేశానికి ఐదు వేల రూపాయలు, దర్శనానికి ఇరవై వేలు, కాళ్లు పట్టుకోవడానికి యాభై వేల నుండి లక్ష వరకు వసూలు చేసేవాడని, గతంలో ఆశ్రమంలో దాసాజీలు మత్తు పదార్థాలు సరఫరా చేసిన వికృత చేష్టలు ఆ రోజు టీవీలో చూశామని అన్నారు. ఈ భూముల ఆక్రమణ విషయం కల్కి ట్రస్ట్ వారు వేసిన case number one two seven three four by two zero zero eight ని హైకోర్టు వారు పది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు కొట్టేశారని, అయినా కూడా అధికారులు దళితుల భూములను స్వాధీనం చేసుకుని వారి భూములు వారికి స్వాధీనం చేయలేదన్నారు. అడిగితే అధికారుల నాటకాలు ఆడుతున్నారని, అలాగే బిఎన్ కండ్రిక మండలంలో కళ్లు పెట్టి గ్రామం దగ్గర సర్వే నెంబర్ టూ నైన్ ఫైవ్లోని అంచూర్ అటవీ భూమిని దాదాపు ఇరవై ఒక్క ఎకరాలు ఆక్రమించి పెద్ద పెద్ద కట్టడాలు నిర్మించారన్నారు. అందులో విదేశీయులను రప్పించి భజనలు, యోగాలు, యాగాలు నిర్వహిస్తున్నాడని ఆరోపించారు. ఈ సమావేశంలో హేతువాద నాయకులు రాజు, వెంకటరమణ, కల్కి బాధితులు మునిచంద్రయ్య, రాము, పోలయ్య తదితరులు పాల్గొన్నారు.
ఎందుకు పనికిరాని ఆవారాగా తిరిగే వాళ్ళంతా కూడాను కాషాయ బట్టలు వేసుకుని ముఖాన్ని బూడిద పూసుకొని బాబాల వేషాలతో రకరకాలుగా మోసం చేస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అలాంటి వాళ్ళలో మనకి చిత్తూరు, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కల్కి భగవాన్, అసలు పేరు విజయ్ కుమార్, తెలుసు మీకు అతని చరిత్ర అంతా కూడా. దళిత్ వర్ణయ్యపాలెంలో దళితుల అసైన్ భూములు ఆక్రమించి ఆశ్రమం కట్టాడు. ఆ ఆశ్రమానికి ఈ ఈ రోజు వరకు ప్రభుత్వ అనుమతి లేదు. అలాగే బిఎన్ కండ్రిక మండలంలో అంజూర్ ఫారెస్ట్ ల్యాండ్ కల్లివెట్టు గ్రామం దగ్గర ఇరవై ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు, అంటే దాదాపు ఇరవై ఒక్క ఎకరము డీప్ ఫారెస్ట్, చుట్టూ మృగాలు ఉండే ఆ ఫారెస్ట్ ఆక్రమించి రకరకాలుగా ఆశ్రమం కట్టి విదేశీయులు రప్పించి భజనలు అలాగే యోగా ధ్యానం అంటూ రకరకాలుగా మోసం చేస్తున్న పరిస్థితి ఉంది. ఫారెస్ట్ ల్యాండ్లో కట్టెపుల్ల ఇస్తే జైల్లో పెడతామని అటవీ అధికారులు ఇరవై ఒక్క ఎకరం ఒక దొంగస్వామి ఆక్రమించి మోసం చేస్తుంటే ఎక్కడ నిద్రపోతున్నారు మీరు ఫారెస్ట్ వాళ్ళు? అలాగే డిఎఫ్ఓ ఒక లెటర్ పెట్టాం, ఫారెస్ట్ ల్యాండ్ ఆక్రమించాడు కలికి ట్రస్ట్ వాళ్ళు, దాని మీద మీ సంగతి ఏంటంటే వాళ్ళు రకరకాల కథలు చెప్పుకుంటున్నారు. ఇది ఇంకా సత్యవేడు మండలంకి సంబంధించి అక్కడ ఫారెస్ట్ రేంజర్ ఉంటాడు, వాళ్ళకి తెలుసు. అట్లాగే ఫారెస్ట్ రేంజర్కి లెటర్ పెడితే ఇది రెవెన్యూ భూమి అండి అని ఫారెస్ట్ వాళ్ళు, కాదు ఫారెస్ట్ భూమి అని రెవెన్యూ వాళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు నాటకాలు చెప్పుకుంటూ ఉన్నారు. దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి నాటకాలు ఆడుతూ ఉన్నారు రెవెన్యూ వాళ్ళు, ఫారెస్ట్ వాళ్ళు. అది రెవెన్యూ బొమ్మ ఫారెస్ట్ ల్యాండ్ ఆక్రమించడానికి తెలుసుకోవడానికి అయితే అరగంట చాలు, ఆ పుస్తకాలు చూస్తే తెలుస్తుంది. మరి ఈ రకంగా ఒక ఫారెస్ట్ ల్యాండ్, డీప్ ఫారెస్ట్, అందులో ఇప్పుడు ముఖ్యంగా మనకి పవన్ కళ్యాణ్ ఫారెస్ట్ మంత్రి అయ్యాడు. ఫారెస్ట్ మంత్రి గారు పవన్ కళ్యాణ్ అటవీ భూములు ఆక్రమించి వాడు తాట తీస్తానంటున్నాడు. మేము ఇప్పుడు కల్కి భగవాన్ని మేము తాట తీయమంటాం, అలా ఆక్రమించిన భూములు స్వాధీనం చేసుకోండి, ఇప్పటి వరకు ఆ దొంగస్వామికి సపోర్ట్ చేసిన అధికారులపై చర్యలు తీసుకోండి అని మేము ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, వరదాయపాలెంలో భూములు ఆక్రమించి అసైన్డ్ అసైన్డ్ ల్యాండ్ భూ అసైన్డ్ భూములు కొనకూడదు, అమ్మకూడదు. కానీ ఇరవై ఇరవై సంవత్సరాల క్రితం దొంగ పత్రాలు సృష్టించి వాళ్ళు ఏదో వీళ్ళకి ఇచ్చినట్టుగా ఆశ్రమం కట్టారు. ఈ రోజు వరకు దానికి అనుమతి లేదు. వరదాయపాలెంలో ఆశ్రమానికి అనుమతి లేదని నాకు సూళ్లూరుపేట పంచాయతీ ఆఫీసర్ సర్టిఫికేట్ కాయ ఇచ్చాడు, లెటర్ ఇచ్చాడు. అలాగే బిఎన్ కండ్రిక మండలంలోని అటవీ భూములకి పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ కట్టాడు. ఆ నిర్మాణాలకు కూడా ఎలాంటి అనుమతి లేదని బిఎన్ కండ్రిక మండలం ఎంఆర్ఓ సర్టిఫికేట్ లెటర్ ఇచ్చాడు. ఇప్పుడు అనుమతులు లేని ఈ నిర్మాణాలని హైదరాబాద్లో హైదరాబాద్ కూల్చేస్తున్నారు కదా, ఆ రకంగా ఎందుకు కూల్చేయరు? ఆ రకంగా కూల్చేయమని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఒక పేద నిరుపేద పర్వతములు చిన్న గుడిసేసుకుంటే బుల్డోజర్లు పెట్టి నెట్టేస్తారే, జేసీబీలు పెట్టి.
దొంగ బాబాలు ఆక్రమించి మోసం చేస్తుంటే ఎందుకు వాళ్ళని ఆక్రమి వాళ్ళు స్వాధీనం చేసుకోరు ఆ భూములని మేము ప్రశ్నిస్తున్నాం. తక్షణమే వరదయ్యపాలెంలో ఇప్పుడు దళితుల భూములు ఉన్నాయి, ఆక్రమించి ఆశ్రమ ఆశ్రమం కట్టే ఇప్పుడు ఆ వరదయ్యపాలెం ఆశ్రమం కింద చుట్టూ మధ్యలో దళితుల భూములు ఉన్నాయి. ఆ దళితుల భూములు అప్పుడు కలెక్టర్ ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితం కలెక్టర్ వీళ్ళకి దళితుల భూములు దళితులు మాకు ఇచ్చారు భూములని కల్కి భగవాన్ కోర్టుకు పోతే కేసు నెంబర్ నూట ఇరవై ఏడు ముప్పై నాలుగు బై రెండు వందల ఎనిమిది కేసు నెంబరు నూట ఇరవై ఏడు ముప్పై నాలుగు బై రెండు వందల ఎనిమిది పోతే మొన్న పది ఒకటి ఇరవై నాలుగులో ఆ కేసుని కొట్టేసింది హైకోర్టు. కొట్టేసిన సందర్భంలో కలెక్టర్ ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్న వెంటనే దళితుల భూములు దళితులకు స్వాధీనం చేయాల్సిన బాధ్యత కలెక్టర్కి ఉంది. ఎన్నో లెటర్లు పెట్టారు, నేను లెటర్లు పెట్టాను దళితుల భూములు దళితులకి హ్యాండ్ ఓవర్ చేయండి అని. వీళ్ళంతా కూడాను దొంగ స్వాములకి వీళ్ళు ప్రమోట్ చేసే విధంగా వాళ్ళ రక్షణగా కాపలా కుక్కల్లాగా అధికారులంతా దొంగ స్వాములకి పనిచేస్తున్నారు. కాబట్టి తక్షణమే కల్కి భగవాను అక్రమ నిర్మాణాలని హైదరాబాద్ హైదరాబాద్లో హైదరాబాద్ నిర్మాణాలు కూల్చేయాలని హేతువాసంగా డిమాండ్ చేస్తుంది. అలాగే వరదయ్యపాలెంలో దళితుల భూముల్ని తక్షణమే స్వాధీనం చేసుకుని వాళ్ళ భూములు వాళ్ళకి ఇవ్వాలని. ఇరవై ఏళ్ళ వరకు వాళ్ళ భూములకి ఇది లేదు, ఆహారం లేదు. వాళ్ళు వాళ్ళ భూములు ఆక్రమిస్తే వాళ్ళకి ఏం ఆహారం ఉంటుంది? కాబట్టి వాళ్ళకి ఇరవై సంవత్సరాల నుంచి వాళ్ళ భూములు ఆక్రమించి మోసం చేశారు కాబట్టి వాళ్ళకి నష్టపరిహారం కూడా ఇవ్వాలని మేము హేతువాసంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ వారు ఆదేశాల మేరకు జిల్లాలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం పోలీసులు చేపట్టారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి మూడవ శనివారం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం నిర్వహించారు. జిల్లాలోని సర్కిల్ పోలీస్ స్టేషన్లో పోలీస్ స్టేషన్లో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని జిల్లా పోలీస్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. చుట్టూ ఉన్న పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటే అందరూ ఆరోగ్యంగా ఉంటారని జిల్లా ఎస్పీ విక్రమ్ పాటిల్ పోలీసు అధికారులకు, సిబ్బందికి సూచించారు. ఈ కార్యక్రమంలో పోలీసు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. కర్నూలు జిల్లా ఎక్స్చేంజ్ సూపరింటెండెంట్ కమిషనర్ శ్రీదేవి, జిల్లా ఎక్స్చేంజ్ సూపరింటెండెంట్ సుధీర్ బాబు ఆదేశాల మేరకు జిల్లా అసిస్టెంట్ ఎక్స్చేంజ్ సూపరింటెండెంట్ రామకృష్ణారెడ్డి నేతృత్వంలో కోసిగి ఎక్స్చేంజ్ ఇన్స్పెక్టర్ వారి సిబ్బంది మరియు కర్నూలు ఇన్స్పెక్టర్ వారి సిబ్బందికి రాబడిన సమాచారం మేరకు కలిసి తనిఖీలు చేయగా మాలపల్లి నుంచి ఎమ్మిగనూరు దారిలో ఉన్న కంబాల దిన్నె గ్రామ సమీపం మారెమ్మ దేవాలయం వెనుక ఉన్న మట్టి రోడ్డులో సుమారు రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఒక టయోటా ఇన్నోవా కార్ మరియు నలభై బాక్సుల కర్ణాటక మద్యం ఒరిజినల్ చాయిస్ డీలక్స్ విస్కీను పట్టుకోవడం జరిగింది. వీటి విలువ సుమారు మూడు లక్షల యాభై మూడు వేల ఆరు వందల రూపాయలు ఉండవచ్చని కోసిగి ఎక్స్చేంజ్ అధికారులు అంచనా వేశారు. ఈ నేపథ్యంలో Kosigi exchange department C I Bhargav Reddy మాట్లాడుతున్నారు. చూస్తూనే ఉండండి మా ఆంధ్ర న్యూస్ ను.
ఈరోజు మన కర్నూలు జిల్లా డిప్యూటీ కమిషనర్ శ్రీమతి శ్రీదేవి గారి ఆదేశాల మేరకు మరియు కర్నూలు జిల్లా District Prohibition and Excise Officer Sudheer Babu sir గారి పర్యవేక్షణలో మన Assistant Prohibition and Excise Superintendent Ramakrishna Reddy గారి సారథ్యంలో మేము ఆ, అక్రమ కర్ణాటక మద్యం మీద నిఘా ఉంచి ఆ, సార్ వాళ్ళకు రాబడిన సమాచారం మేరకు మేము జాయింట్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఇది మనకు కంబాలదిన్నె గ్రామ శివార్లలో మారమ్మ గుడి దగ్గర ఉండే వంక సమీపాన గల రోడ్డులో ఒక ఇన్నోవా కార్ నందు నలభై బాక్సుల మద్యాన్ని వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసుకుంటూ ఉండగా మనం పట్టుకోవడం జరిగింది. ఇందులో రచ్చుమర్రి గ్రామానికి చెందినటువంటి ముగ్గురు వ్యక్తులు రెడ్ హ్యాండెడ్ గా దొరకడం జరిగింది. అలాగే మనకు ఆ, కంబదహాల్ గ్రామానికి చెందినటువంటి ఒక వ్యక్తి ఆ, పట్టుబడడం జరిగింది. మొత్తం నలుగురిని రిమాండ్ పెట్టడం జరుగుతూ ఉంది. అలాగే సీన్ లో మనకు ఇన్వాల్వ్ అయ్యి తప్పించుకున్నటువంటి ఇద్దరు వ్యక్తులు మన ఆ, వచ్చేసి రచ్చుమర్రి గ్రామానికి చెందిన ఆదోని శివశంకర్ మరియు ఆ, మన కంబాలదిన్నె గ్రామానికి చెందినటువంటి బోయ హుస్సేని, వీళ్ళిద్దరిని టు బి అరెస్ట్ కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఈ దాడుల్లో డిటిఎఫ్ ఇన్స్పెక్టర్ రాజేంద్ర ప్రసాద్, ఏఈఎస్ గారు రా- రామకృష్ణారెడ్డి గారు మరియు వారి డిటిఎఫ్ సిబ్బంది, మన కోసిగి స్టేషన్ కు సంబంధించి ఆ, భార్గవరెడ్డి సిఐ అయిన నేను, తర్వాత మన కొత్తగా మనకు నియమించబడినటువంటి నాగేంద్ర సబ్ ఇన్స్పెక్టర్ గారు మరియు మన సిబ్బంది భరత్, ఆ, రవి మరియు ఆ, మునిరంగడు, ఆ, హెడ్ కానిస్టేబుల్ కిషోరు, వీళ్ళందరూ పాల్గొనడం జరిగింది. నా పేరు భార్గవ రెడ్డి, ఎక్సైజ్ సిఐ, కోసిగి.
జిల్లా మంత్రాలయ నియోజకవర్గం కోసిగి మండల కేంద్రంలోనే మౌంట్ కార్మెల్ నందు రోమన్ క్యాథలిక్ మేత్ర స్థానం క్రైస్తవ గురువులు Father Jacob, Father Johnson, Father జూజిల్ ఆధ్వర్యంలో క్రీస్తు మరణ సంకల్పాన్ని గుడ్ ఫ్రైడే రోజును క్రీస్తు లోకరక్షణ కొరకు తన శరీరాన్ని బలిగా అర్పించి ప్రపంచ మానవాళికి పాప విముక్తి కలిగించడానికి పడిన కష్టాలు శిలువ మార్గమని భక్త శ్రద్ధలతో ధ్యానించుకున్నారు. ఉదయం ఆరు గంటల సమయంలో బెళగల గ్రామం నుంచి క్రైస్తవ గురువులు సిలువను మోసుకొని కోసిగిలో ఉన్న రంగప్పగట్టు కలవరకొండ పై వరకు సిలువను మోసుకొని వెళుతూ యేసు ప్రభు పొందిన మరణ పాటలను భక్తి శ్రద్ధలతో ధ్యానిస్తూ స్మరించుకున్నారు. ఈ నేపథ్యంలో కోసిగి మౌంట్ కార్మెల్ పాఠశాల ప్రాంగణంలో క్రైస్తవ భక్తులందరూ ఉపవాస ప్రార్థనలో పాల్గొని క్రీస్తు శ్రమలను పాటలతో ఆరాధిస్తూ దైవ సప్రసాదం ఆరాధన కార్యక్రమాలను ధ్యానించుకున్నారు. క్రీస్తు శ్రమల పాటల వలన పాప క్షమాపణ పొంది మానవ జాతి తిరిగి పాపంలో పడకుండా దైవ చిత్తంలోనే సోదర ప్రేమ కలిగి ఒకరిని ఒకరు క్షమించుకుంటూ ఆదర్శంగా జీవించాలని ముఖ్య వాక్య ఉపదేశకులు ఫాదర్ సురేష్ గుడ్ ఫ్రైడే సందేశాన్ని భక్తులకు వినిపించారు. ఈ కార్యక్రమంలో మండలంలో ఉన్న రోమన్ క్యాథలిక్ మేత్రస్థానం క్రైస్తవ భక్తులందరూ భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా క్రైస్తవ గురువులు మరింత గుడ్ ఫ్రైడే సందేశాన్ని అందించబోతున్నారు. చూస్తూనే ఉండండి ఆంధ్రన్యూస్ను.
Good Friday. Good Friday అంటే మన యేసు ప్రభు మన కోసం మరణించిన రోజు. మనం క్రైస్తవులు అందరూ ఈరోజు మనకు చాలా పెద్ద రోజు. మనం అందరూ చర్చిలోకి ప్రార్థన చేస్తాం. ఈరోజు మనమందరూ ఆలోచన ఒక పెద్ద విషయం ఉంటే, ఇంత పెద్ద దేవుడు మన కోసమే కాల్వరి గిరి పైన మరణించాడు. అది మనకు ఒక మంచి ఉదాహరణ. So somebody died for others, that is the biggest love. అదే పెద్ద లవ్. ఒకరు మరణించిన లవ్ అదే పెద్ద లవ్. అది మనం అందరూ ఈరోజు మనం అందరూ స్మరణ చేస్తున్నాం. యేసు ప్రభు మన కోసం, మనుషుల కోసం, మనుషుడు పాపం కోసమే కాల్వరి గిరిపై మరణించాడు. ఇప్పుడు మన క్రైస్తవులందరికీ, లోకమందరికీ ఒక మంచి ఉదాహరణ యేసు ప్రభు ఇస్తుంది. మనమందరూ స్నేహించాలా, అందరి కోసం మన జీవితం సమర్పించాలి.
ఈరోజు ఈ కోసిగి నుంచి, కోసిగి మండలం నుంచి మరియు అన్య గ్రామ ప్రాంతాల నుంచి ఎక్కువ మంది ఇక్కడికి వచ్చినారు. మరియు మనం అందరి అక్కడ రంగపగట్టు కొండపైన కూడా పోయి ప్రార్థన చేస్తున్నారు. ఈరోజు ఇక్కడ వచ్చిన అందరికీ నేను ఈ గుడ్ ఫ్రైడే దినంతో పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Welcome to ANDHRANEWS. Eluru జిల్లా జంగారెడ్డిగూడెంలో తనువు చాలించిన తల్లిదండ్రులను గుర్తు చేసుకుంటూ వారి విగ్రహాలను నెలకొల్పడం ఎంతో అభినందనీయమని చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ తెలిపారు.
ఎందుకంటే సుందరం గారికి అదే మన ఇప్పుడు అన్నయ్యలు చెప్పినట్టుగా అక్కడక్కడ చిన్న చెడ్డ పేరు కూడా ఉంది అని అన్నారు కదా, అది చెడ్డ పేరు కాదండి. మంచి వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది కనుక ఆయన వెనుకుండి ముందుండి పోరాడేవాడు కనుక కొన్ని అవి చెడ్డ పనులుగా చూపించి ఆ అది మచ్చగా మచ్చలాగా చెప్పుకోవడం జరుగుతుంది తప్ప ఆయనకైతే సొంతంగా చెడు పనులు మాత్రం ఎక్కడ చేయలేదు. ఎవరి కోసమైనా వెళ్ళి ఎందులన్నా ఇబ్బంది పడటం తప్ప ఆయన అయితే చెడు పనులు మాత్రం ఏం చేయలేదని చెప్పి నేను గర్వంగా చెప్తున్నాను. ఎందుకంటే నాకు మా పక్క ప్రాంతం కనుక ఆయన నాకు ఆయన గురించి ఎక్కువగా తెలుసు, అందుకని చెప్తున్నాను. ఆయనకి టీం ఉండేది, ఆ టీం మంచి పనులకే ఉపయోగపడింది తప్ప చెడ్డ పనులు చేసి ఎవరిని ఇబ్బంది పెట్టారు ఎరగరు.
మేము నేర్చుకున్నటువంటి ఆ అలవాట్లు కానివ్వండి, దానివల్లే ఆయన వల్ల మాకు ఆ గౌరవం దక్కుతుందని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. మరి అలాగే ఆయన ముఖ్యంగా అనేక సార్లు నాకు ఎన్నో విషయాలు, నాన్న మీరు బయట తిరుగుతూ ఉంటారు, ఎన్నో తగులు చేస్తూ ఉంటారు, మరి ఇవి మనకు ఉపయోగం ఏంటి అని అడిగితే, అరే ఎవరైనా మన దగ్గరికి ఆపదతో మన దగ్గరికి వస్తూ ఉంటారు, మనం వాళ్ళకి మన అవకాశం ఉన్నంత వరకు కూడా వాళ్ళకి సాయం చేయాలి, వారి ఆపదల నుంచి గట్టెక్కే విధంగా మనం వాళ్ళకి తోడ్పాటు ఇవ్వాలి అని చెప్తూ మరి మమ్మల్ని ఆ దిశగానే పెంచారు. మేము ఇవాళకి కూడా నేను నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఆపదలో వస్తే నేను మరి వాళ్ళకి సాయం చేయడం కానీ, నా వల్ల అవ్వకపోతే నా మిత్రులు ఇలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ ద్వారా సలహా తీసుకుని చేస్తాను. అలాగే ఆయన ఆశయాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆశయం కోసం నా జీవితాంతం మరి పోరాడుతూ ఆయన యొక్క విలువలను కాపాడుతానని సభాముఖంగా తెలియజేస్తూ ఆయన యొక్క సేవా కార్యక్రమాలను కూడా మరి కొనసాగిస్తానని తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
ఫోర్ ఫైవ్ టైమ్స్ అతను రిక్వెస్ట్ చేశారు. మరి ఈ రోజుల్లో బ్రతుకున్న తల్లిదండ్రుల్ని వాళ్ళు పెద్దవారైన తర్వాత పట్టించుకో పట్టించుకోని రోజుల్లో మరి ఒక తండ్రి మీద ఎంత ప్రేమ ఉందో మరి వారు నిరంతరంగా నన్ను రిక్వెస్ట్ చేసి మరి స్టాచ్యూ.
కర్నూలు జిల్లా పోలీస్ కార్యాలయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా కర్నూలు జిల్లా అడిషనల్ ఎస్పీలు హుసేన్ పీరా, కృష్ణమోహన్లు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులను అర్పించి ఆయన సేవలను స్మరించుకున్నారు. ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీలు హుసేన్ పీరా, కృష్ణమోహన్లు మాట్లాడుతూ నిరుపేదలు, అణగారిన వర్గాల భవిష్యత్తు కోసం తన త్యాగాన్ని అంకితం చేసిన మహనీయుడన్నారు. న్యాయవాదిగా, ఆర్థికవేత్తగా, రాజకీయవేత్తగా, సామాజిక సంస్కర్తగా, రాజ్యాంగ నిర్మాతగా ఆయన పేరు చిరస్థాయిగా నిలిచిపోయిందన్నారు.
దళితులు, మహిళలు, కార్మికులు హక్కుల కోసం అలుపెరగని పోరాటం చేసిన యోధుడన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐలు జావీద్ సోమశేఖర్ నాయక్, నారాయణ, ఎస్ఐలు, ఏఆర్ స్పెషల్ పార్టీ పోలీసులు పాల్గొన్నారు.
Welcome to Andhra news. సూళ్లూరుపేటలోని C P I కార్యాలయంలో జరిగిన ప్రెస్ మీట్ లో భారత హేతువాద సంఘం అధ్యక్షుడు నార్ని వెంకట సుబ్బయ్య మాట్లాడుతూ, కల్కి అనబడే విజయ్ కుమార్ రకరకాల కంత్రి మాటలతో ప్రజలను, ప్రభుత్వాన్ని మభ్యపెట్టి ఇరవై సంవత్సరాల క్రితం వరదయ్య పాలెంలోని దళితుల అన్సైడ్ భూములను ఆక్రమించి దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలతో కల్కి ఆశ్రమం నిర్మించాడని, ఆశ్రమ ప్రవేశానికి ఐదు వేల రూపాయలు, దర్శనానికి ఇరవై వేలు, కాళ్లు పట్టుకోవడానికి యాభై వేల నుండి లక్ష వరకు వసూలు చేసేవాడని, గతంలో ఆశ్రమంలో దాసాజీలు మత్తు పదార్థాలు సరఫరా చేసిన వికృత చేష్టలు ఆ రోజు టీవీలో చూశామని అన్నారు. ఈ భూముల ఆక్రమణ విషయం కల్కి ట్రస్ట్ వారు వేసిన case number one two seven three four by two zero zero eight ని హైకోర్టు వారు పది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు కొట్టేశారని, అయినా కూడా అధికారులు దళితుల భూములను స్వాధీనం చేసుకుని వారి భూములు వారికి స్వాధీనం చేయలేదన్నారు. అడిగితే అధికారుల నాటకాలు ఆడుతున్నారని, అలాగే బిఎన్ కండ్రిక మండలంలో కళ్ళు పెట్టి గ్రామం దగ్గర సర్వే నెంబర్ టూ నైన్ ఫైవ్లోని అంచూర్ అటవీ భూమిని దాదాపు ఇరవై ఒక్క ఎకరాలు ఆక్రమించి పెద్ద పెద్ద కట్టడాలు నిర్మించారన్నారు. అందులో విదేశీయులను రప్పించి భజనలు, యోగాలు, యాగాలు నిర్వహిస్తున్నాడని ఆరోపించారు. ఈ సమావేశంలో హేతువాద నాయకులు రాజు, వెంకటరమణ, కల్కి బాధితులు మునిచంద్రయ్య, రాము, పోలయ్య తదితరులు పాల్గొన్నారు.
ఎందుకు పనికిరాని ఆవారాగా తిరిగే వాళ్ళంతా కూడాను కాషాయ బట్టలు వేసుకుని, ముఖాన్ని బూడిద పూసుకొని, బాబాల వేషాలతో రకరకాలుగా మోసం చేస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అలాంటి వాళ్ళలో మనకి చిత్తూరు, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కల్కి భగవాన్, అసలు పేరు విజయ్ కుమార్, తెలుసు మీకు అతని చరిత్ర అంతా కూడా. దళిత్ వర్ణయ్యపాలెంలో దళితుల అసైన్ భూములు ఆక్రమించి ఆశ్రమం కట్టాడు. ఆ ఆశ్రమానికి ఈ ఈ రోజు వరకు ప్రభుత్వ అనుమతి లేదు. అలాగే బిఎన్ కండ్రిక మండలంలో అంజూర్ ఫారెస్ట్ ల్యాండ్.
కల్లివెట్టు గ్రామం దగ్గర ఇరవై ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు, అంటే దాదాపు ఇరవై ఒక్క ఎకరము డీప్ ఫారెస్ట్, చుట్టూ మృగాలు ఉండే ఆ ఫారెస్ట్ ఆక్రమించి రకరకాలుగా ఆశ్రమం కట్టి విదేశీయులు రప్పించి భజనలు అలాగే యోగా ధ్యానం అంటూ రకరకాలుగా మోసం చేస్తున్న పరిస్థితి ఉంది. ఫారెస్ట్ ల్యాండ్లో కట్టెపుల్ల ఇస్తే జైల్లో పెడతామని అటవీ అధికారులు ఇరవై ఒక ఎకరం ఒక దొంగస్వామి ఆక్రమించి మోసం చేస్తుంటే ఎక్కడ నిద్రపోతున్నారు మీరు ఫారెస్ట్ వాళ్ళు? అలాగే డిఎఫ్ఓ ఒక లెటర్ పెట్టాం, ఫారెస్ట్ ల్యాండ్ ఆక్రమించాడు కలికి ట్రస్ట్ వాళ్ళు, దాని మీద మీ సంగతి ఏంటంటే వాళ్ళు రకరకాల కథలు చెప్పుకుంటున్నారు. ఇది ఇంకా సత్యవేడు మండలంకి సంబంధించి అక్కడ ఫారెస్ట్ రేంజర్ ఉంటాడు, వాళ్ళకి తెలుసు. అట్లాగే ఫారెస్ట్ రేంజర్కి లెటర్ పెడితే ఇది రెవెన్యూ భూమి అండి అని ఫారెస్ట్ వాళ్ళు, కాదు ఫారెస్ట్ భూమి అని రెవెన్యూ వాళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు నాటకాలు చెప్పుకుంటూ ఉన్నారు. దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి నాటకాలు ఆడుతూ ఉన్నారు రెవెన్యూ వాళ్ళు, ఫారెస్ట్ వాళ్ళు. అది రెవెన్యూ బొమ్మ ఫారెస్ట్ ల్యాండ్ ఆక్రమించడానికి తెలుసుకోవడానికి అయితే అరగంట చాలు, ఆ పుస్తకాలు చూస్తే తెలుస్తుంది. మరి ఈ రకంగా ఒక ఫారెస్ట్ ల్యాండ్, డీప్ ఫారెస్ట్, అందులో ఇప్పుడు ముఖ్యంగా మనకి పవన్ కళ్యాణ్ ఫారెస్ట్ మంత్రి అయ్యాడు. ఫారెస్ట్ మంత్రి గారు పవన్ కళ్యాణ్ అటవీ భూములు ఆక్రమించి వాడు తాట తీస్తానంటున్నాడు. మేము ఇప్పుడు కల్కి భగవాన్ని మేము తాట తీయమంటాం, అలా ఆక్రమించిన భూములు స్వాధీనం చేసుకోండి, ఇప్పటి వరకు ఆ దొంగస్వామికి సపోర్ట్ చేసిన అధికారులపై చర్యలు తీసుకోండి అని మేము ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, వరదాయపాలెంలో భూములు ఆక్రమించి అసైన్ అసైన్ ల్యాండ్ భూ అసైన్డ్ భూములు కొనకూడదు, అమ్మకూడదు. కానీ ఇరవై ఇరవై సంవత్సరాల క్రితం దొంగ పత్రాలు సృష్టించి వాళ్ళు ఏదో వీళ్ళకి ఇచ్చినట్టుగా ఆశ్రమం కట్టారు. ఈ రోజు వరకు దానికి అనుమతి లేదు. వరదయ్యపాలెంలో ఆశ్రమానికి అనుమతి లేదని నాకు సూళ్లూరుపేట పంచాయతీ ఆఫీసర్ సర్టిఫికేట్ కాయ ఇచ్చాడు, లెటర్ ఇచ్చాడు. అలాగే బిఎన్ కండ్రిగ మండలంలోని అటవీ భూములకి పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ కట్టాడు. ఆ నిర్మాణాలకు కూడా ఎలాంటి అనుమతి లేదని బిఎన్ కండ్రిగ మండలం ఎంఆర్ఓ సర్టిఫికేట్ లెటర్ ఇచ్చాడు. ఇప్పుడు అనుమతులు లేని ఈ నిర్మాణాలని హైదరాబాద్లో హైదరాబాద్ కూల్చేస్తున్నారు కదా, ఆ రకం ఎందుకు కూల్చేయరు? ఆ రకంగా కూల్చేయమని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఒక పేద నిరుపేద పర్వతములు చిన్న గుడి చేసుకుంటే బుల్డోజర్లు పెట్టి నెట్టేస్తారే, జేసీబీలు పెట్టి.
దొంగ బాబాలు ఆక్రమించి మోసం చేస్తుంటే ఎందుకు వాళ్ళని ఆక్రమి వాళ్ళు స్వాధీనం చేసుకోరు ఆ భూములని మేము ప్రశ్నిస్తున్నాం. తక్షణమే వరదయ్యపాలెంలో ఇప్పుడు దళితుల భూములు ఉన్నాయి, ఆక్రమించి ఆశ్రమ ఆశ్రమం కట్టాడు. ఇప్పుడు ఆ వరదయ్యపాలెం ఆశ్రమం కింద చుట్టూ మధ్యలో దళితుల భూములు ఉన్నాయి. ఆ దళితుల భూములు అప్పుడు కలెక్టర్ ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితం కలెక్టర్ వీళ్ళకి దళితుల భూములు దళితులు మాకు ఇచ్చారు భూములని కల్కి భగవాన్ కోర్టుకు పోతే కేసు నెంబర్ నూట ఇరవై ఏడు ముప్పై నాలుగు బై రెండు వందల ఎనిమిది, కేసు నెంబరు నూట ఇరవై ఏడు ముప్పై నాలుగు బై రెండు వందల ఎనిమిది పోతే మొన్న పది ఒకటి ఇరవై నాలుగులో ఆ కేసుని కొట్టేసింది హైకోర్టు. కొట్టేసిన సందర్భంలో కలెక్టర్ ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్న వెంటనే దళితుల భూములు దళితులు స్వాధీనం చేయాల్సిన బాధ్యత కలెక్టర్కి ఉంది. ఎన్నో లెటర్లు పెట్టారు, నేను లెటర్లు పెట్టాను, దళితుల భూములు దళితులకి హ్యాండ్ ఓవర్ చేయండి అని. వీళ్ళంతా కూడాను దొంగ స్వాములకి వీళ్ళు ప్రమోట్ చేసే విధంగా వాళ్ళ రక్షణగా కాపలా కుక్కల్లాగా అధికారులంతా దొంగ స్వాములకి పనిచేస్తున్నారు. కాబట్టి తక్షణమే కల్కి భగవాను అక్రమ నిర్మాణాలని హైదరాబాద్ హైదరాబాద్లో హైదరాబాద్ నిర్మాణాలు కూల్చేయాలని హేతువాసంగా డిమాండ్ చేస్తుంది. అలాగే వరదయ్యపాలెంలో దళితుల భూముల్ని తక్షణమే స్వాధీనం చేసుకుని వాళ్ళ భూములు వాళ్ళకి ఇవ్వాలని. ఇరవై ఏళ్ళ వరకు వాళ్ళ భూములకి ఇది లేదు, ఆహారం లేదు. వాళ్ళు వాళ్ళ భూములు ఆక్రమిస్తే వాళ్ళకి ఏం ఆహారం ఉంటుంది? కాబట్టి వాళ్ళకి ఇరవై సంవత్సరాల నుంచి వాళ్ళ భూములు ఆక్రమించి మోసం చేశారు కాబట్టి వాళ్ళకి నష్టపరిహారం కూడా ఇవ్వాలని మేము హేతువాసంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.